నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ నాయుడు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉంటూ విద్యాశాఖకు సంబంధించి, విద్యకు సంబంధించి ఆయన ఏమైనా మేలు చేశాడా అంటే ఈ తొమ్మిది నెలల కాలంలో పెద్ద గుణసున్నా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు నారా లోకేష్ నాయుడు గారు భవిష్యత్తు తెలుగుదేశం పార్టీకి వారసుడిగా అనేసి కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా చెప్పుకుంటున్నారు. భవిష్యత్తు వారసుడిగా చిత్రీకరించడానికి చేసినటువంటి వ్యూహాలన్నీ కూడా దారుణంగా దెబ్బతింటున్నాయి ఇప్పుడు. మామూలు కూడా కాదు, ఓ రేంజ్లో. ఎందుకంటే నిన్న చెప్పున మనం చూసుండొచ్చు, ఆ శాసన మండలిలో శాసన మండలి సాక్షిగా నారా లోకేష్ నాయుడు గారు ఆయన కోసం వేసినటువంటి జాకీల ఎత్తుగడ ఏదైతే ఉందో ఆ ఎత్తుల మధ్య నారా లోకేష్ నాయుడు గారు నలిగిపోయారు. నలిగిపోవడం కాదు, పాపం చితికిపోయాడని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దూకుడుగా ఉండి ప్రజల దృష్టిలో ఆయన ఒక బ్రాండ్ను సృష్టించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు పాపం నారా లోకేష్ నాయుడు గారు. కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా సక్సెస్ కాలే, అన్నీ కూడా బోల్తా కొట్టాయి. శాసనమండలిలో అరుపులు కేకలు ప్రదర్శించారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూటిగా వేసినటువంటి ప్రశ్నలకు కూటమి ప్రభుత్వం ఎక్కడికైనా సమాధానాలు చెప్పలేదు, చెప్పలేకపోయారు. అన్నీ కూడా అవాస్తవాలు జోడించి మాట్లాడారు. ఈ ఇలా అవాస్తవాలు జోడించి మాట్లాడడం ఏదైతే ఉందో నారా లోకేష్ నాయుడు గారు, ఆయన మీద ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సీనియర్లే విరుచుకుపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు వయసు ఈ విడత పదవీ కాలం పూర్తయ్యే సమయానికి దాదాపు ఎనభై సంవత్సరాలు, అంతే కదా, ఎనభై సంవత్సరాలు అయిపోతుంది. డైనమిక్స్ పాలిటిక్స్లో శారీరకంగా, ఆలోచన పరంగా క్రియాశీలకంగా ఉండలే ఉండలేరన్నది నిజం నారా చంద్రబాబు నాయుడు గారు. అటు పార్టీలోనూ ఇటు ప్రభుత్వంలోనూ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొంచెం నెమ్మదించాడు. నారా లోకేష్ నాయుడు గారిని ముందు పెట్టి రాజకీయాలు కూడా నడిపిస్తున్నాడు. అంటే పార్టీని అధికార యంత్రాంగంలోనూ నారా లోకేష్ నాయుడు గారు జోక్యం లేనిదే ఏమీ జరగలేదన్నది తెలుగుదేశం పార్టీ వర్గాలే చెప్తున్నాయి. నారా లోకేష్ నాయుడు గారి నిర్ణయాల్లో పరిణతి లేకపోవడం, వ్యక్తులను అంచనా వేసే సమర్థత లేకపోవడం, దూకుడుతనం, ప్రతి చిన్న అనుకూల ప్రతికూల అంశాన్ని కూడా తీవ్రంగా పరిగణించడం, తన పార్టీలోనే కాదు ప్రతి పార్టీలోనూ బలహీన బలహీనతలు ఏదైతే ఉన్నాయో ఆ బలహీనతలను కూడా తెలుసుకోవాలన్న ఆలోచన నారా లోకేష్ నాయుడు గారికి లేదంట. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఫోర్ పాయింట్ ఓకి రెడ్ బుక్ రాజ్యాంగం తీవ్ర అప్రతిష్ట పాలు చేస్తుందని చెప్పేసి సీనియర్ అంతా కూడా వాపోతున్నారు.
ఎందుకంటే పరిపాలనలోనూ ప్రభుత్వంలోనూ విపరీతంగా అవినీతి పెరిగిపోయింది. ఏ లెవెల్కి వెళ్ళిందంటే పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఈ నేపథ్యంలోనే ఆయన ఒక ఒక సీరియస్ పొలిటీషియన్గా పరిగణించట్లేదు ఎవరు కూడా. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి చెప్తూ ఉంటాడు, గట్టి వార్నింగ్ గట్టి వార్నింగ్ అనేసి, కానీ ఎవరు కూడా వినడం లే. ఎందుకంటే నిన్నే మీరందరూ కూడా చూస్తుంటారు, శాసనమండలిలో వీసీల తొలగింపు వ్యవహారం మీద రగడ చెలరేగిన విషయం మనకందరూ కూడా తెలిసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ వైస్ ఛాన్సలర్ని ఏ విధంగా బలవంతంగా రాజీనామా చేయించారో మనం చూసాం. ససేమిరా అన్న వాళ్ళ మీద కూడా తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం చేత దారుణంగా దాడులు చేయించి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి రాజీనామాలు కూడా చేయించారు. దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తే నారా లోకేష్ నాయుడు గారి దగ్గర సమాధానం లేవు. అన్నీ సాక్ష్యాలతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయటపెట్టింది. అయినా కానీ నారా లోకేష్ నాయుడు గారు వాటికి సమాధానం చెప్పలేకపోయాడు. ఇలా ఒకటంటే ఒకటి కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డెన్ని. అసలు శాస్త్ర మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, మాధవరావు, తర్వాత పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి అనుకుంటా, వీళ్ళు ముగ్గురు మాత్రం నా స్వామిని కట్టి ఇరవై తీసేశారు. కూటమి పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు కానీ ఎవరు కూడా సమాధానం చెప్పలేక అసలు సైలెంట్ అయిపోయారు అనేసి కూడా చెప్పుకోవచ్చు మనం ఒక విధంగా చెప్పాలంటే. అసలు రఫ్ ఆడిచ్చేసినారు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి అంత సమయం కానీ అసెంబ్లీలో కేటాయిస్తే రఫ్ రఫ్ ఆడిచ్చేస్తాడు నారా జగ నారా లోకేష్ నాయుడు గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు రఫ్ రఫ్ ఆడిచ్చేస్తారు. కానీ టైం ఇవ్వరు. అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా అసెంబ్లీకి వెళ్ళేది లేదు, ఏం లేదు, ఏమైనా ఉంటే కూడా మనం ప్రెస్ మీట్ పెట్టుకుందాం, ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం అని చెప్పేసి సింపుల్గా డిసైడ్ అయిపోయాడు.